సాఫ్ట్వేర్ లో కోలివింగ్ స్పేసెస్ అని పెట్టిందంటే కోలివింగ్ అంటే ఇద్దరు అమ్మాయి ఉండొచ్చు అబ్బాయి ఉండొచ్చు ఒకే లో ఉండాలంటే ఇది ఎక్కడ న్యాయం అండి దీని మీద మా ఎవరు మినిస్టర్ ఉన్నాడు కదా శ్రీధర్ బాబు ఆయన సాఫ్ట్వేర్ మినిస్టర్ కాబట్టి దీని మీద ఆలోచన చేయాలి ఇవాళ స్కూల్ కూడా కాలేజీలలో కూడా ముఖ్యంగా హాస్టల్లలో లేడీస్ హాస్టల్ వేర్ ఉంటుంది మగ వల్ల హాస్టల్ వేరు ఉంటుంది కానీ ఇది కో లివింగ్ స్పేసెస్ అని పెట్టేసిందండి ముఖ్యంగా ఏది గో మన సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ ఉన్నటువంటి ఏదైతే ఏరియాలు ఉన్నాయో గోపురపల్లి కానీ అన్ని ఏరియాలలో ఇది స్పేస్ పెట్టి ఆడు ఆడపిల్ల మగపిల్ల ఒకే రూగులు ఉంటారట ఇది ఎక్కడ న్యాయం అండి దీని మీద కొద్దిగా ప్రభుత్వం ఆలోచన చేయాలి ఈ సిస్టమ్ బాగాలేదు ఇన్ని అన్యాయాలు జరుగుతుంటే ఆడపిల్ల రూములో మగపిల్లాడి ఇద్దరే ఉంటే ఏ పరిస్థితి వస్తుందో చెప్పండి దీన్ని కూడా ప్రభుత్వం ఆలోచన చేయాలి